వైసీపీ రూట్ మార్చిందా? వాస్తవానికి ఉద్యోగుల విషయంలో ఇంతకుముందు 27% పిఆర్సీ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ హయాంలో అప్పుడు ఉద్యోగులకి. తర్వాత ఈ సిపిఎస్ రద్దు విషయంలో హామీని నిలబెట్టుకోలేకపోయింది. అలాగే అప్పుడు వాళ్ళ హయాంలో కూడా కొన్ని డిఏలు బకాయిలు ఉండడం, కొన్ని కొన్ని ఇష్యూస్ అయితే రేజ్ అయినాయి. దాంతో వాళ్ళు ఒక్కసారిగా రోడ్డెక్కారు, నినాదాలు చేశారు, ఉద్యోగులు తలుచుకుంటే ప్రభుత్వాన్ని దించేస్తామన్నారు. ఓకే, వాళ్ళు తలుచుకుని దించేశారా లేదనేది పక్కన పెడితే ప్రభుత్వం అయితే దిగిపోయింది. అయితే ఇప్పుడు ఉద్యోగుల తరపున వైసీపీ ప్రశ్నిస్తోంది, ఉద్యోగుల సమస్యల మీద వైసీపీ పోరాటం చేయడానికి సిద్ధమవుతుందా అనే సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. అంటే వీళ్ళ హయాంలో, వీళ్ళ ప్రభుత్వ హయాంలో వీళ్ళు చేయలేదు, మేము చేయలేమని చేతులు ఎత్తేశారు. దాన్ని వీళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు టీడీపీ వాళ్ళు. ఇప్పుడు ఆ మేనిఫెస్టో కూడా చూపిస్తున్నారు. ఆ మేనిఫెస్టోలో ఏంటి? ఉద్యోగస్తులు, పెన్షనర్స్, అందులో వాళ్ళు చెప్పింది అదే, సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని, అంటే సిపిఎస్ లేదా జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారానికి కృషి చేస్తాం. ఇది టీడీపీ మేనిఫెస్టోలో ఉద్యోగస్తులు, పెన్షనర్స్ అనే కాలంలో ఇచ్చిన ఒక హామీ అన్నమాట. అలాగే రాష్ట్రంలోని ఉద్యోగులకు, పెన్షనర్స్కు ప్రతి నెల 1వ తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లిస్తాం. వీరికి రావాల్సిన బకాయిలు కూడా చెల్లించే ఏర్పాటు చేస్తాం. పెన్షనర్స్ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు కూడా చేస్తాం. అంటే ఇందులో ఏ ఒక్కటి కూడా సాధ్యం కాలేదు అనేది ఇప్పుడు దాన్ని రీచ్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ. అంటే వైసీపీ ఒకప్పుడు ఉద్యోగులకి ఇవన్నీ వైసీపీ చేయలేదు, ఇప్పుడు టీడీపీ ఎందుకు చేయలేదని అడుగుతోంది. అంటే వైసీపీ రూటు మారుస్తుందా ఉద్యోగుల విషయంలో? రేపొద్దున్న ఇవన్నీ మేము ఈసారి చేసి చూపిస్తాం అంటే ఉద్యోగులు తమ వైపు తిరుగుతారా? తిప్పుకునే ప్రయత్నం ఏమన్నా మొదలుపెట్టిందా? మొన్నటి వరకు ఉద్యోగుల్ని తమ హయాంలో పక్కన పెట్టారు అని నింద వేసుకున్న వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ఉద్యోగుల తరపున పోరాటం చెయ్యాలి అని అనుకోవడం, ఉద్యోగుల తరపున జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం వెనక ఏంటి కొత్త రాజకీయం? ఇదే చర్చ.